మా తాతల ముత్తాతల నుంచి ఆయుర్వేద వైద్యంలో ఉన్నాము. మాది Alli Saheb Ayurveda వైద్యము అని మార్కాపురంలో మాది హాస్పిటల్ ఉంది.
ఏందండి?
యూట్యూబ్లో కానీ మీరు Alli Saheb Ayurveda వైద్యం అని యూట్యూబ్లో కొడితే మా ఛానల్ కనిపిస్తుంది.
నువ్వు ఎందుకు వచ్చినావు?
మేము చేసే ఏ ఏ వైద్యాలు చేస్తున్నాము ఏంది అనేది దాంట్లో అన్నీ వస్తాయి.
సరే సార్ మాట్లాడేది వినండి.
మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకి, మోకాళ్ళతో గుజ్జు అరిగిన వాళ్ళకు, నడవని చేత కాకుండా కర్ర పట్టుకొని నడిచే వాళ్ళకు, వెన్నుపూస నొప్పికి, మొలలకు, రకరకాల అన్ని అన్ని వ్యాధులకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్తో మనం మన దగ్గర వైద్యం ఉంది. అందులో భాగంగా గత సంవత్సరం క్రితము పొద్దుటూరు గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే గారి బామర్ది కొంచెం బాగాలేకుంటే ఆయన ఫోన్ చేసి వాళ్ళ సయాటికా ప్రాబ్లం, వెన్నుపూస ప్రాబ్లం ఉంది అంటే ఆయన కోసం వచ్చిన నేను ఒకసారి. నేను వచ్చేసరికి ఆయన ఒక ఇరవై ముప్పై మందిని ముసలోళ్ళని పోగు చేసి పెట్టిండు. దాని నుంచి ప్రతి నెల ఇరవై ఐదో తారీఖు రావాల్సి వచ్చింది. అందులో భాగంగా మన సోదరుడు నారాయణ గారు ఆడదాకా వస్తున్నారు కదా సార్, ఇక్కడ కానీ చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు, ఇక్కడ కానీ రాండి అని చెప్తే అప్పటి నుంచి ప్రతి నెల ఇరవై ఐదో తారీఖు ఎర్రగుంట్లలో మధ్యాహ్నం దాకా ఉంది. మధ్యాహ్నం నుంచి పొద్దుటూరులో చూసుకుంటా ఉన్నాము. దాంట్లో భాగంగా గుండెకు సంబంధించిన వ్యాధులు, ఎలాంటి వ్యాధులైనా, వాల్స్ బ్లాక్ అయినా, బైపాస్ సర్జరీ అన్నా, బీపీ, షుగరు, థైరాయిడ్, లావుగా ఉన్నోళ్ళు, శరీరానికి తగిన శ్రమ లేకుండా ఉన్న వాళ్ళందరికీ ఉపశమనం మెడిసిన్ కింద ఈరోజు మీ అందరికీ ఉచితంగా ఇవ్వటం జరుగుతూ ఉంది. అంటే ఫస్ట్ ఎయిడ్ కింద, ప్రథమ చికిత్స విధానం కింద రాని వాళ్ళు, ఎలాంటి ప్రాబ్లం లేని వాళ్ళు మేము ఇచ్చే మందు తాగితే వంద పర్సెంట్ ఎలాంటి ఇబ్బంది లేకుండా వస్తుంది. ప్రాబ్లం అయ్యి వాల్స్ బ్లాక్ అయ్యి బైపాస్ సర్జరీ అన్న వాళ్ళకి కానీ మా మందు కోర్సు ఉంటుంది. ఆ కోర్సు ప్రకారం మీరు వాడే మాట అయితే బైపాస్ సర్జరీ కానీ అవసరం లేదు, స్టంట్ కానీ అవసరం ఉండదు. మేము ఇట్లా చాలా మందికి ఇచ్చినాము, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. మా మందు మీ పథ్యము రెండు సమభాగంలో వాడుకునే మాట అయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఉత్త మందే తగ్గదు, ఉత్త పథ్యమే తగ్గదు. పథ్యం ఉండాలి, మందు వాడాలి. ఈ మందు వాడే రోజు ఈరోజు ఎవరైతే మీరు అందరూ ఇక్కడ మందు తీసుకుంటున్నారో మీరు ఈరోజు చింతపండుతో చేసిన ఏ కూరలు తినకూడదు. చింతపండు అస్సలు తగలకూడదు. దాని తర్వాత పెరుగు, ఈరోజు పెరుగు అస్సలు తినకూడదు. మజ్జిగ ఎంతైనా తాగొచ్చు. నీసు పదార్థాలు చికెన్ కానీ మటన్ కానీ చేపలు కానీ ఏమీ ఈరోజు తినకూడదు. పొర్రపాటున అలాంటిది ఏదన్నా తింటే వాంతులు అవుతాయి, విరోచనాలు అవుతాయి, కడుపులో నొప్పి అవుతుంది. పుణ్యానికి పోయి పరమార్థం తెచ్చుకున్నట్టు ఆయన అడిగిండని నేనేందో ఉచితంగా ఇచ్చి తినకూడని మీరేమన్నా తిని పొద్దున్నే మందిచ్చిండు నారాయణ హాస్పిటల్ కాడికి పోతే ఇంటికి రాగానే వాంతులు అయినాయి, కడుపులు నొప్పి అయినాయి, విరోచనాలు అయినాయి. ఆయన హాస్పిటల్ ముందు కూర్చోకుండా ముందే చెప్తున్నా నేను, పెరుగు, చింతపండు, నీసు పదార్థాలు ఈ మూడు తినకూడదు. అది మందుకు సంబంధించిన పథ్యము. ఈరోజు లెక్కేసుకుంటే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచే గుండె జబ్బులు స్టార్ట్ అవుతా ఉన్నాయి. శరీరానికి తగిన శ్రమ లేక, పాత రోజుల్లో అయితే పొలం పనికి పోయి వచ్చేసరికి శరీరంలో ఉన్న వేస్ట్ పదార్థాలు మొత్తం పోతాయి. కట్టెలు పట్టుకొని కట్టెలు తెచ్చుకొని పొయ్యి కాడ కూర్చొని బూది ఇసుకనే గుడ్డలు నేలకేసి కొట్టి కట్టెల పొయ్యి మీద అన్నం వండుకునే రోజులలో బీపీలు లేవు, షుగర్లు లేవు, థైరాయిడ్ లేవు, ఏం లేవు. మనిషి డబ్బు సంపాదనలో పడి సుఖానికి అలవాటు పడి అన్ని రోగాలు మనమే కొనుక్కొని తెచ్చుకుంటా ఉన్నాం. కొంచెం లావు ఉన్నాము, కొంచెం బీపీ షుగర్ ఉంది, ప్రతి మూడు నెలలకు ఒకసారి గుండె పరీక్ష చేయించుకుంటూ ఉంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలా లేకుండా ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే కొంచెం దూరం నడచగానే ఆయాసం వచ్చిందని పోతా పోతా మెడికల్ షాప్ కాడికి పోయి ఒక మాత్ర తీసుకొని వేసుకొని వెళ్ళిపోతా ఉన్నాం. అది లోపల ముదిరి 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 మనిషి ఇబ్బంది పడే స్థాయికి తెచ్చుకుంటా ఉన్నాం మన చేతులారా. కొంచెం ఇబ్బంది జరిగినప్పుడే దానికి తగిన వైద్యుని దగ్గరికి పోయి చూపించుకొని దానికి సంబంధించిన మందులు వాడితే హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి రోగం రాదు. ఏదైతే ఇప్పుడు చికెన్ నాటు కోడి తినొచ్చు, పొట్టేలు మాంసం తినొచ్చు, బాయిలర్ కోడి అస్సలు తినకూడదు. మన శరీరానికి గుడ్డు పెట్టని కోడి మనకు పనికి వస్తుందా? గుడ్డు పిల్లనియడానికి పనికిరాని గుడ్డు మన శరీరానికి పనికి వస్తుందా?
ఈరోజు అన్నీ ఏమైందంటే ఇంజక్షన్ల ద్వారా, మందుల ద్వారా మూడు నెలలకు రావాల్సిన కాపు ఆరు నెలలకు రావాల్సిన కాపు సంవత్సరానికి రావాల్సిన కాపు ఇరవై ముప్పై నలభై రోజుల్లోనే వస్తుంది. అంటే మనిషి స్పీడ్గా అలవాటు పడిపోయింది. ఇదివరకు ఎద్దుల బండి మీద పోయేటోళ్ళం, ఆ తర్వాత పల్లె వెలుగు బస్సులు వచ్చినాయి. ఇప్పుడు అట్లా కాకుండా A C bus, hitech bus, non stop bus అని హడావుడిగా పోతున్నాము, యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. అట్లా మన శరీరం కానీ అంతే, శరీరానికి తగిన శ్రమ ఇవ్వాలి, తగిన పదార్థాలు వంటింట్లోనే అన్నీ ఉంటాయి. మనం ఏమేమి తినాలో అవన్నీ మన వంటింట్లోనే ఉంటాయి. వంటింటే వైద్యశాల, అమ్మాయి డాక్టర్. అది వదిలేసి లబో దిబో ఆసుపత్రి డాక్టర్ దగ్గరికి పోయేది, వాడు చెప్పకముందు ముందు మనమే చెప్తాం, అయా కడుపు నొప్పి తీస్తుంది, స్కానింగ్ the, x ray the, ఇది ఇది అంటే. మీలో ప్రథమంగా అంటే మందు తాగటానికి ముందు జాగ్రత్తగా చర్యగా వచ్చిన వాళ్ళందరూ మందు తాగి వెళ్ళిపోండి. మీలో ఏదన్నా ప్రాబ్లం ఉంది, నాకు స్టెంట్ బ్లాక్ అయింది, ఒక వాల్ బ్లాక్ అయింది, రెండు వాల్ బ్లాక్ అయింది, నేను స్టెంట్ వేయించుకున్నాను, నాకు బైపాస్ సర్జరీ అన్నారు అంటే మీ దగ్గర ఏమన్నా రిపోర్ట్లు ఉంటే నేను మధ్యాహ్నం దాకా ఈడనే ఉంటా, కూర్చొని మాట్లాడి దానికి సంబంధించిన పరిష్కారం చేద్దాం. ఈ మందు పరిగడుపున తాగాలి, పరిగడుపున అరగంట ముందు అరగంట తర్వాత ఏమీ తినకూడదు, ఏమీ తాగకూడదు. మందు మేము ఇచ్చే మందు చాలా రకాల దినుసులతో తయారు చేసిన మందు, వేడి నీళ్ళలో కలిపిస్తాము, టీ తాగినట్టు తాగండి, టీ తాగినట్టు తాగి వెళ్ళిపోవటం అంతే, ఏం లేదు. అయితే కొంచెం ఒగురుగా, కొంచెం చేదుగా, కొంచెం ఇబ్బంది అనిపించినట్టు ఉంటుంది ఒక అరగంట గంట కొంచెం, అంటే ఆకులు పసర్లతో చేసింది కాబట్టి. పెరుగు, మజ్జిగ, నీచు పదార్థము ఈరోజు అదొక్కటి తినకుండా ఉండాలి ఖచ్చితంగా. అది గిన తింటే మాత్రం ఇబ్బంది జరుగుతుంది. అట్లాంటి వాళ్ళు తాగొద్దు, మందు తీసుకోపోవద్దు, సారాయి కానీ తాగకూడదు.
కోర్సు ఎన్ని రోజులు వాడాలి?
మేము ఇచ్చేది ఒక రోజు కోర్సే.
ఆ.
మీకు ఇబ్బంది గిన ఉంటే దాని మీ బాడీ కండిషన్ బట్టి, మీ విధానాన్ని బట్టి చెప్తాము. అది ఉచిత వైద్యము ఒకరోజే, రోజు చేయము.
ఆ, కావచ్చు. మీరు కోర్సు వాడాలన్నారు కదా, ఎన్ని రోజులు?
కోర్సు వాడాలి అంటే మీ ప్రాబ్లాన్ని బట్టి కోర్సు ఉంటుంది.
మీకు మందు కావాలన్నప్పుడు దాన్ని కోర్సులాగా మాట్లాడి దాన్ని
ఆ.
ప్రివెన్షన్ ప్రివెన్షను నాకు గుండె జబ్బు ఉంది, నా శరీరం లావు
పరిష్కారం చేస్తారు.
సరేనా?
ఉంది, నాకు బీపీ ఉంది, నాకు షుగర్ ఉంది అంటే మూడు నెలలు వాడాలి ఖచ్చితంగా.
ఆ.
వాల్స్ బ్లాక్ అయినాయి, ఒక ఒక వాల్ బ్లాక్ అయింది, దానికి అతని శరీర తత్వాన్ని బట్టి అతనికి బీపీ ఉందా షుగర్ ఉందా అనేది చూసుకొని దాన్ని బట్టి మేము చెప్తాం ఎన్ని రోజులు వాడాలి.
సరే. ఉంటా.
ప్రివెన్షన్కి అయితే మూడు నెలలు ఖచ్చితంగా వాడాలి. మూడు నెలలు కింద వాడుకుంటే వచ్చేది వంద పర్సెంట్ రాదు.
ఆల్రెడీ చేయించుకునే వాళ్ళు కూడా ఇబ్బంది ఉంది.
బైపాస్ సర్జరీ చేయించుకున్న వాళ్ళు కానీ చాలా మంది మనకు వస్తారు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ లేదుగా బైపాస్ చేయించుకున్న తర్వాత కానీ పోతుందని.
బైపాస్ సర్జరీ చేయించుకున్న వాళ్ళకి కానీ వాడచ్చు, స్టంట్ వేయించుకున్న వాళ్ళు వాడచ్చు, ముందు జాగ్రత్త చర్య కానీ వాడచ్చు.
ఫోన్ చేస్తాను. హలో,
ఈరోజు మీకు ఇచ్చేది ముందు సూచనగా, ముందు జాగ్రత్తగా, అంటే రాకుండా ఉండటానికి అనే దానికోసమే మేము ఇచ్చే మందు.
హలో,
కంటిన్యూ వాడే మందులు వేరే ఉంటాయి.
సరే సరే, ఎవరికో చెప్తాను.
ఇది ఈరోజు దెబ్బ తగిలింది, రోడ్డు మీద పోతున్నాము, గుబిక్కిన మెడికల్ షాప్లో ఒక పట్టి వేసుకొని రక్తం ఆపుకుంటా వెళ్ళిపోతాం, హాస్పిటల్ అందుబాటులో వచ్చేంత వరకు. మేము ఇచ్చే మందు కానీ అలాగే సారాయి తాగకూడదు, పెరుగు తాగకూడదు, చింతపండు తాగకూడదు,
తీసుకో.
నీసు, ఈ నాలుగు పదార్థాలకు ఈరోజు ఖచ్చితంగా దూరం ఉండాలి. రేపటి నుంచి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. మేము ఇస్తాము, ఆ టోకెన్ల ప్రకారం ఆయన పిలుస్తాడు, వచ్చి తీసుకొని తాగేసి టీ తాగినట్టే తాగేది, ఏం లేదు అది ఎడగడ తాగొచ్చు, టీ తాగినట్టుగా నిదానంగా తాగితే మందు మనం.
ఓకే.